హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే సండే స్పెషల్ ఏమీ లేదు ఫ్రెండ్స్. మా ఇంట్లో ఆనపకాయ వండుతున్నాను. ఇదైనా చేలోంచి తెచ్చారనమాట. ఈరోజు అయితే ఇది మా స్పెషల్ ఆనపకాయ. ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. కూరగాయలు ఏమీ లేవనేసేసి ఇంకా ఆనపకాయ బాగానే బాగానే తెచ్చారులే అనేసి ఇంకా ఇది వండేస్తున్నాను అనమాట. చాలా లేతగా ఉంది ఫ్రెండ్స్ ఆనపకాయ అయితే. అమ్మో బాబాయ్, పిక్కలు కూడా చాలా లేతగా ఉన్నాయి. వస్తుందా కొలాయి?
రావట్లేదు.
ఎలా మరి?
ఇగో ఈ బోర్లో పట్టి తెచ్చాను.
అదేంటి సందడి ముట్లు వచ్చేది డైలీని?
ఏంటి ఆనపోయా?
ఇదే కదా మరి నువ్వు నిన్న తెచ్చావు ఇది. ఇంక ఇదే వండేస్తున్నాను ఇంక ఇవాళ.
ఉండే ఏదైనా పర్లేదు. ఇవాళ ముక్కలు లేవు,
సండే చికెన్ నహి, నాన్ వెజ్ నహి. మరి నువ్వు ఇవాళ వెళ్ళిన డబ్బులు నిన్న వెళ్ళిన డబ్బులు ఇవ్వలేదా ఇంకా?
ఇంకెవ్వలేదు. ఇస్తే బాగుంది కదా మరి.
ఆనపకాయ అయితే కోసాను, చాలా లేతగా ఉందన్నమాట ఇది ఆనపకాయ. ఫస్ట్ ఉడకబెట్టి తర్వాత తాలింపు వేస్తాను అనమాట. ఇన్ని అయినా ఇది ఉడికిన తర్వాతే తగ్గిపోతుంది చూడండి. ఇవంతా వాటరే కదా. ఇందులోకే ఒక స్పూన్ కారం, ఉప్పు టేస్ట్కి సరిపడా కొద్దిగానేమో పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా ఆచి చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను, ఫ్లేవర్ కోసం అనమాట. ఆనపకాయ కదా. కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ కూడాను. ఇందులోనే కొంచెం వాటర్, ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఆల్రెడీ వాటరే కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ family మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకుండా, మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇది ఉడకబెడతాను. ఇది ఉడకబెట్టి తర్వాత ఏం చేస్తానా ఏంటి అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. పొయ్యి మీద పెడతాను. వంట ఎందుకు లేట్ అయిందంటే ముందు చెప్తాను. మూత తీసుకోండి అన్నంలో నడు.
నేనే వండొద్దును కానీ ఫ్రెండ్స్ వంట డబ్బులు ఇస్తారు కదా, ఏదైనా తెచ్చి వండుదాం సండే కదా అనుకున్నాను. కాకపోతే డబ్బులు ఇవ్వలేదు, చేసిన డబ్బులు, అందుకే లేట్ అయిపోయింది అనమాట వంట. ఇంట్లో చూస్తే కూరకేమీ లేవు, ఆనపకాయ ఒక్కటే ఉంది. ఇంకా ఆనపకాయ ఒకటి ఏమి వండుతాంలే, వెయిట్ చేద్దాం కదా అని వెయిట్ చేశాను. కాకపోతే డబ్బులు ఇవ్వలేదు ఇంకానే. ఇందులో ఉప్పు కారం మసాలా వేసాం కదా, కలపలేదు, అందుకు కలుపుతున్నాను అనమాట. ఇది బాగా దగ్గర పడిన తర్వాత అప్పుడు కాస్త చింతపండు పులుపు ఒకటి వేస్తాను. అంది సార్. ఇంకోండి ఫ్రెండ్స్, కొద్దిగా దగ్గర పడ్డది. ఇందులోకి కొద్దిగా చింతపండు పులుపు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇది ఇంకో కొంచెం దగ్గర పడ్డాక మెత్తగా రుబ్బేసి అప్పుడు తాలింపు పెడతాను. దగ్గరికి అయితే ఉడికింది ఫ్రెండ్స్, పచ్చ పచ్చగా రుబ్బాను అనమాట. మరి మెత్తగా అయితే బాగోదు కదా, మధ్య మధ్యలో ఆనపకాయ ముక్కలు తగులుతుంటాయని ఇప్పుడైతే తాలింపు పెడుతున్నాను. కానీ కరివేపాకు లేదు ఇందులో కానీ.
కరివేపాకు లేకపోయినా పర్లేదు.
రెండు రోజుల నుంచి ఏలో పనిలోకి వెళ్తున్నారు కానీ కరివేపాకు కూడా తెత్తలేదు. నేను
తెద్దామనే కట్ట కట్టాను,
కట్టగట్టి ఎక్కడెట్టావు?
సీతాఫలం చెట్టు పెట్టాను. పెట్టి పని అయ్యే టైంలో మర్చిపోయాను ఇంక దాని గొడవ.
అది
అదేమో అలా ఎండిపో ఉంటుంది.
పని హడావుడిలో మర్చిపోయి అయితే. ఇంకా తాలింపుకి అయితే ఇంకా ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇంకొంచెం దగ్గర రా కనిపించదు. ఇది మా వెరైటీ కూర ఈరోజు.
<laughs>
ఇది ఉంటే అదే ఇంకా ఆ పూట గడిచిపోనాక
అంతే. ఓయ్ బాబోయ్, ఎక్కువైపోయింది మంట.
మంట ఎక్కువ చినుకు చితుకులన్నీ పేర్చాను, అడ్డుకోవట్లేదా నువ్వు? ఇప్పుడు మంట ఎక్కువ మొన్నట్లాగా బొగ్గు మంట తిట్టున్నా ముఖం మీద ఇప్పుడు.
ఏం పర్లేదు, బాగుంది ఎఫెక్ట్ అది.
ఎఫెక్టా? నేను కింద దింపేస్తాను కదా ఇప్పుడు అయినా నీకు.
మాడిపోద్దానా? పర్లేదు పంపే, టేస్ట్ బాగుంటుందని. ఈటి ఇక్కడికే కూడా వస్తుంది, సెలకి ఇంకా కూడా.
చాలా కూడా కూడా మరి కాఫీ రెడీ అయిపోయింది తాలింపు దగ్గర.
ఆనపకైనా స్మెల్ బాగుంది.
ఆనపకాయ చాలా రకాలుగా వండుకోవచ్చు, బాగుంటుంది.
అయ్యి బాబోయ్,
అసలు లేతకుంది కదా ఆనపకాయ పాలేసి వండుదాం అనుకున్నాను నేను. ఇంకేమీ లేవు ఏమీ లేవు కదా నేను గుర్తు తాలింపు పెట్టేసాను. ఇలా అయిపోయింది, రెడీ నా వంట. కరివేపాకు ఉంటే ఇంకా కలర్ఫుల్గా ఉండండి, ఇంకా ఫ్లేవర్ కూడా బాగుంది.
అది ఆడి పరిగెత్తనా?
చిన్నోడు ఒళ్ళు కాలుతుందని కొద్దిగా పెరుగన్నం పెడుతున్నాను. ఒళ్ళు కాలుతుంది మాత్ర తెచ్చేసాం కదా. ఒకవేళ అంతగా తగ్గకపోతే ఇక్కడ ఊళ్ళో ధర్మ హాస్పిటల్ ఉంది కదా చిన్నది, అక్కడ తీసుకెళ్దాం.
సరే.
ఏం చేసావు?
నీళ్ళు ఉప్పు వేసానులే, ఉప్పు వేసాను.
చాలు చాలు.
నీకు ఇక్కడ సార్ ఇద్దరికే తినిపించేది. నీకు తిన్నాడు ఇంక పెరిగితే తింటాడనేసి ఇంకా ప్రత్యేకంగా వేసేసాను. ఇప్పుడు ఇది టేస్ట్ చూడాలి ఎలా ఉందో ఏటో ఇది.
అంటే బా స్మెల్ బాగుంది. స్మెల్ నిజంగా బాగుంది. ఎందుకంటే నువ్వు తాలింపు పెడుతూ నేను చూశాను కదా.
అదే మరి
నాకు పెరుగు అంటే
పెరుగు అస్సలు నచ్చదు.
పెరిగి నచ్చదు, పాలు పాలు
పాలు వచ్చింది.
అబ్బా
పాలు నచ్చుతాయా?
అసలు అరుచున్నాను.
ఎలాగా
అరుక్స్ ఉండాలంట.
హార్లిక్సా?
బాగుంది, కాకపోతే చాలా మెత్తగా అయిపోయింది ఇది ఆనపకాయ ముక్క.
బాగుంది
ఏ నంచుకోనాకేనా ఆనపకాయ కూర?
మేడం, కారంగా మేడం.
కారం ఉంది కొద్దిగా,
కొంచెం పొడిగా కలుపు.
పర్లేదు.
అమ్మ టేస్ట్ ఎలా ఉందో నువ్వు చెప్పలేదు.
పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంది.
పిల్ల చూసా పక్కన ఏలెట్టి ఇలాగ చెప్పేస్తుంది చెయ్యట్టి.
బాగుందా?
మంచిది.
నాకు నోరు మంటలేదు.
పెద్దోళ్ళకి నోరు ఎలా మండుతుంది.
ఈ సండే మాకు ఇలా గడిచిపోయింది అనమాట ఫ్రెండ్స్. డబ్బులు తెత్తాడు కదా ఏదైనా వండుదాం కదని ఆగాము. కాకపోతే ఈరోజు కూలి పని అవ్వలేదు. రెండు రోజులు కూలి పనులు వస్తాయి. వ్యవసాయం పనిలోకి వెళ్తున్నాడు అనమాట, టాపీ పని మానేసి.
ఏం చేస్తాం,
ఏ పనిలోకి వెళ్తే ఆ పనిలోనే డబ్బులు ఇస్తలేదు ఫ్రెండ్స్. అందుకే ఇంట్లో గడవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. బాబుకి జ్వరం వచ్చిన ఇంజక్షన్ చేయించినా కూడా తీసుకెళ్ళినా కూడా డబ్బులు లేక మాత్ర తెచ్చాము. ఎంత తీసుకున్నారు మాత్రలకే?
పది రూపాయలు ఇచ్చాను.
పది రూపాయలు. ఇంక పొద్దున్న ఇక్కడ తీసుకెళ్తాను, ఇంకా ఇంక పనిలోకి వెళ్తాను అంటున్నా కదా మరి.
అందుకే అక్కడికి అక్కడికన్నా తీసుకెళ్ళి ఊళ్ళో హాస్పిటల్ దగ్గరికి అంటున్నాను.
తోడికి
తోడుగడ్డి చింతలకనే చూపించు.
తోడకా తలనొప్పి వస్తుంది.
నాకదే.
నీకు తల మరి ఇందాక అడిగితే ఏమి నొస్తుందిరా అని అడిగాను నిన్ను. చెప్తే లేదు నాకు ఏమి నొత్తలేదు అంటున్నాడు. చెప్తే ఏదైనా
ఇంకా చూడు, ఏమన్నా వచ్చిందనుకో చెప్తేనే మనకి చూపించుకున్నా బాగుంటుంది.
నీకు ఆల మీద ఏంటిది పురుగు అది ఎక్కేసింది.
ఆడేసుకున్నాను దీన్ని అలాగుండు, వీడియో అయ్యేదాకా అలాగుండు. చెప్పండి.
నీరసం వచ్చినా జ్వరం వచ్చినా చెప్పాలా ఏదన్నా నొప్పి వచ్చినా. అలా దాచేసుకోకూడదు, తెలాలి కదా మాకు.
చెప్పానండి. ఇంకైతే ఇంకా
పెరుగన్నం ఎలా ఉంది చిన్నుడు?
పెరుగన్నం ఎలాగుందా? కమ్మగా ఉంటుంది పెరుగన్నం.
దాని బాగుంటుంది.
పిల్లకి బాగుంటుంది, ఈ పిల్లకి బాగోదు పెరుగన్నం.
అది బాగోదా?
ఆ పి- ఆ పిల్లకి అస్సలు బాగోదు పెరుగన్నం. మరి అదేంటి మరి?
ఏమో చిన్నప్పటి నుంచి పెరుగు అస్సలు అలవాట్లేదు పిల్లకి. అయ్యగారు అయితే ఆవిడ పోలికలు ఏమైతే బాప తినేది కదా.
మా అమ్మ తిందా? ఆ,
అత్త అత్తగారు నాకు చిన్నప్పటి నుంచి బాప అంటే అలవాటు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితేనే మా సండే ఎలా గడిచింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye
Bye friends.
Bye friends.
<laughs> ఏంటి?
Bye friends.